Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగడి పోటీలు అండి. ఈరోజు ఐదవ రోజు. ఈరోజు జూనియర్స్ విభాగం పోటీలు. ఆ జూనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. డాక్టర్ విప్పర్ల వెంకటేశ్వర్లు గారు, నంద తేజ డైరీ ఫామ్, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి. రాముడు, భీముడు అండి గిత్తల పేర్లు. ఈ గిత్త పేరు రాముడు, ఈ గిత్త పేరు భీముడు. డాక్టర్ విప్పర్ల వెంకటేశ్వర్లు గారు, నంద తేజ డైరీ ఫామ్, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి.